పెద్దపల్లి జిల్లా సబితం గ్రామంలోని గౌరీగుండాల జలపాతానికి జలకళ సంతరించుకుంది. గత 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తుండటంతో జలపాతం పొంగిపొర్లుతోంది. జలపాతం చుట్టూ ఆకుపచ్చని కొండలు, దట్టంగా అలముకున్న పొగమంచు, విశాలమైన వాతావరణం పర్యాటకులను మంత్రముగ్ధులను చేస్తోంది. సుమారు 10 ఏళ్ల క్రితం ప్రకృతి ఒడిలో పురుడు పోసుకున్న ఈ జలపాతాన్ని తిలకించేందుకు ఉమ్మడి కరీంనగర్ జిల్లా నలుమూలల నుంచి పర్యాటకులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. కొండల్లోంచి పాలధారల్లా కిందకు జాలువారుతున్న ఈ జలపాతంలో తడిచి ముగ్ధులవుతున్నారు. సబితా గ్రామం నుంచి జలపాతం వరకు 5 కిలోమీటర్ల దూరం ఉండగా రోడ్డంతా బురదమయంగా ఉంటోంది. దీంతో వాహనాల్లో వచ్చే పర్యాటకులు ఇబ్బంది పడుతున్నారు. రహదారిని పునరుద్ధరించాలని కోరుతున్నారు. కాగా పర్యాటకుల సౌకర్యార్థం రాష్ట్ర ప్రభుత్వం 2 రోజుల క్రితం 6 కోట్ల నిధులు విడుదల చేసింది. ఈ నిధులతో జలపాతం పరిసరాలను అభివృద్ధి చేయడంతో పాటు రహదారిని బాగు చేస్తామని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు చెబుతున్నారు.
బాగుంది. ఇక్కడ వాతావరణం కానీ వచ్చే పర్యాటకులు కానీ అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ అందరూ
చాలా బాగుంది. ఫ్యామిలీతో రావడానికి కూడా చాలా బాగుంది. మేము ఫస్ట్ టైం ఇక్కడికి వస్తున్నాం ఫ్యామిలీతో పాటు. ఫ్యామిలీ అంతా బాగా ఎంజాయ్ చేసాం. రోడ్స్ ఏమంత బాగాలేవు. ఇక్కడ మెయిన్ రోడ్డు సబితం ఎంట్రన్స్ నుంచి ఇక్కడ వరకు అంతా మట్టి రోడ్డే ఉంది. రోడ్స్ ఇంకా బాగా చేస్తే ఇంకా టూరిస్టులు చాలా బాగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
వాటర్ ఫాల్స్ అయితే మంచిగా ఉన్నాయి. అందరూ ఫ్యామిలీస్ అందరూ వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. బ్యాచిలర్స్ కానీ ఫ్యామిలీస్ కానీ ఈ పిల్లలు కానీ అందరూ వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. బాగుంది అందరికీ. కాకపోతే కొన్ని వెసులుబాట్లు అనేది ఇంకా కావాల్సి ఉంది. కొన్ని వెసులుబాట్లు ఉండాలి. కాకపోతే రోడ్లు అనేది కొన్ని కంప్లీట్గా అయిపోతే అందరికీ బాగుంటుందని మేము కోరుతున్నాము.
మరి దశాబ్దాల పాటు ఎన్నో ప్రభుత్వాలు ఎంతోమంది నాయకులు, ప్రజాప్రతినిధులు కూడా అక్కడికి వెళ్ళిండ్రు. కానీ ఈ రోజు వరకు కూడా దానికి ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. మరి పోయిన సంవత్సరం ఆ ప్రాంతాన్ని విజిట్ చేసి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఏరియాలను పరిశీలించి మరి ప్రభుత్వానికి నివేదించి వాళ్ళ 10 కోట్లు అడిగినాం కావాలని చెప్పి, కానీ 6 కోట్లు మరి మొదటి దశలో మంజూరు ఇవ్వడం జరిగింది. పెద్దపల్లి మెయిన్ రోడ్ ఆనుకున్నటువంటి 2 కిలోమీటర్లు పోతే జలపాతం ఉంటుంది. దాన్ని ఇంకా ఫ్యూచర్లో కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేసి దాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ఆలోచనలో ఉన్నాం.